Hello everyone, welcome back to our channel. ఈ వ్లాగ్ వచ్చేసి ఫ్రైడే రోజు. ఫ్రైడే అంటే మీకు అందరికీ తెలిసిందే కదా, అమ్మవారి రోజు. సో ఇల్లంతా క్లీన్ చేసుకుని ఇలా గడపది ముగ్గులు గట్రా పెట్టుకుని డైలీ మార్నింగ్ ఇలా పూజ చేసుకుంటే మైండ్ అంతా చాలా పీస్ఫుల్గా ఉంటుంది కదా ఫ్రెండ్స్. నాకైతే చాలా ఇష్టం. ఇంకెక్కడ నేను పసుపు రాసి బొట్లు అవి పెడుతున్నాను అనమాట. ఓన్లీ శుక్రవారం రోజే పూజ చేస్తామని కాదు ఫ్రెండ్స్, మంగళవారం కూడా సేమ్ ఇదే. డైలీ దండం పెట్టుకుంటాం. కాకపోతే అమ్మవారి రోజు అంటే మీకు తెలిసిందే కదా, చాలా శుభ్రంగా ఉండాలి. సో ఇలా ఇల్లు అంతా శుభ్రపరచుకుంటే, ఇలా చేసుకోవడం వల్ల పాజిటివ్ వైబ్స్ ఉంటాయి ఫ్రెండ్స్, ఇంట్లో పీస్ఫుల్గా ఉంటుంది మనకు కూడా. సో మీరు కూడా ట్రై చేయండి. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయింది, హారతి ఇచ్చేస్తున్నాం అమ్మవారికి. హారతి ఇచ్చిన తర్వాత నేను ఇక్కడ లలిత సహస్రనామ చదువుకుంటాను ఫ్రెండ్స్. లాస్ట్లో ఆ వీడియో క్లిప్ కూడా యాడ్ చేస్తాను, చూడండి, ఓకేనా.
ఓం హైం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చితగ్నిగుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ.
సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe friends. Bye bye, thank you for watching.